ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణ గ్రంథంలో భాగంగా మనము 257, 258 లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా 257 స్వామి బంధువులు. శ్రీ వెంకయ్య స్వామి వారి మీద భారం వేసి నిశ్చలంగా ఉండొచ్చని చెప్పే లీలలను తెలుసుకోవడం ద్వారా మనలో కూడా వారి యందు దృఢమైన విశ్వాసం కలుగుతుంది కదా. ఆ రోజుల్లో చదువు పెద్దగా లేకపోయినా స్వామివారిని విశ్వసించిన కొంతమంది స్వామివారి మాటను వేదంగా భావించారు. స్వామివారిని ప్రతిరోజు దర్శించుకుంటూ వారి సేవలో గడిపిన ఆ ధన్యజీవులు కొంతమంది గొలగమూడిలో ఈనాటికి ఉన్నారు. వారిలో వెంకటలక్ష్మమ్మ కుటుంబం ముఖ్యమైనది. స్వామివారు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఆశ్రమం బాధ్యత వీళ్లకే అప్పజెప్పి వెళ్ళేవారు. తులసమ్మ తదితర సేవకులు స్వామివారికి ఏం కావాలన్నా ఇక్కడ నుండే తీసుకొని వెళ్ళేవారు. వీళ్ళ ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ ఉండేది. స్వామివారు ఈ ఇంటిని దొడ్డి అనేవారు. పూర్వం రోజులలో ప్రతి ఇంట్లో ఒక దొడ్డి ఉండేది. అందులో పశువులు, జీవులు ఉంటాయి. ధాన్యం, ఇంకా ఆ మూగజీవుల కోసం మేత అక్కడ నిల్వ చేసేవారు. ఇక్కడ ఈమె ఇంటిని దొడ్డిగా పిలిచేవారు. ఆ దొడ్లో అమ్మ ఇంటికి పోయి వెళ్దామయ్యా అనేవారు స్వామి. అంటే స్వామివారు ఆ ఇంటిని తన ఇంటిగా చూశారన్నమాట. ఆ కుటుంబాన్ని తన కుటుంబంగా చూశారు. తన అంకిత భక్తుల ఎడల స్వామివారు చూపిన ప్రేమ అసామాన్యం. వెంకటలక్ష్మమ్మ స్వగ్రామం నాగుల వెల్లటూరు. ఆమెను గొలగమూడిలో ఉన్న బంధువులకి ఇచ్చారు. ఆమె ఇంటికి స్వామివారు తరచుగా వచ్చి వెళ్తూ ఉంటారు. స్వామివారు ఎక్కడికైనా బయలుదేరి వెళ్తుంటే బస్సు ఎక్కాలన్నా దిగాలన్నా వీళ్ళింటి ముందే బస్ స్టాప్ ఉండేది. స్వామివారు వెళ్ళేటప్పుడు ఆమె గౌరవంగా బయటికి వచ్చి నిలబడేది. స్వామివారు ఊరి నుంచి వచ్చేటప్పుడు వీళ్ళ ఇంటి ఆవరణలో కూర్చొని మంచినీరు లేదా మజ్జిగ త్రాగి వెళ్ళేవారు. ప్రతిరోజు వీళ్ళ కుటుంబం అంతా కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవారు. వెంకటలక్ష్మమ్మ ఇంటి ఆవరణలో చుట్టూ ప్రహరీ గోడ, అర ఎకరా స్థలం ఉంటుంది. ఆ స్థలంలో ఇల్లు కట్టుకోమని స్వామివారే ప్రోత్సహించి ఆ స్థలం నడి అంకణంలో కొబ్బరికాయను పూడ్చిపెట్టి గుర్తులు పెట్టి ఇల్లు కట్టించారు. ఆ ఇంట్లో వెంకటలక్ష్మమ్మ కూతురు అంటే మనవరాల అహల్యమ్మ కూడా ఉంది. కొడుకు రాజయ్య నాయుడికి మనవరాల్ని ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుందామె. చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచిన పిల్ల కాబట్టి ఆ పిల్లని చేసుకోవడానికి రాజయ్య అంగీకరించలేదు. ఒకరోజు రాజయ్యని కూర్చోబెట్టి లక్ష్మమ్మ అడిగింది. స్వామివారు చెబితే చేసుకుంటా అన్నాడు అబ్బాయి. రాజయ్యని తీసుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళింది. తల్లి కొడుకులు ఏ పని మీద వచ్చారు అని స్వామివారు నవ్వుతూ అడిగారు. విషయం చెప్పింది.
అయ్యా, ఆమె నీకోసమే పుట్టింది, నువ్వు ఆమెను చేసుకోకపోతే నీవు సన్యాసివే కదయ్యా అన్నారు స్వామి. అంటే వాళ్ళది జన్మజన్మల బంధం కాబట్టి ఆమెను రాజయ్య వివాహం చేసుకోవాల్సిందే, లేకపోతే ఇంకా ఏ అమ్మాయితో వివాహం కాదని స్పష్టంగా చెప్పారు స్వామి. రాజయ్యకు స్వామివారి ఎడల భక్తి విశ్వాసం ఉంది. స్వామివారు చెప్పారంటే మంచైనా చెడైనా స్వామి బాధ్యత తీసుకుంటారని ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించారు. వీళ్ల బంధువులు కొంతమంది వెళ్ళి గొలగమూడిలో ఉండే ఆంజనేయ స్వామి గుడిలో పూజారి చేత లగ్నం పెట్టించారు. రాజయ్య స్వామివారు చూసి ఆ లగ్నం బాగుందంటేనే చేసుకుంటాను అని చెప్పాడు. అందరూ కలిసి స్వామివారి దగ్గరికి వెళ్ళారు. స్వామివారు నాదం వాయించి చాలాసేపు చూసి, అయ్యా, ఈ లగ్నం కుదరడం లేదు. పెంచల స్వామి తిరునాళ్ళ వెళ్ళిన మూడో రోజున మే నెల 3వ తేదీన 1969న బాగుంది అని చెప్పారు. అప్పుడు అందరూ మాట్లాడుకుని స్వామివారు చెప్పిన లగ్నంలోనే నెల్లూరులో వేణుగోపాల స్వామివారి దేవాలయంలో వివాహం జరిపించాలని నిశ్చయించుకున్నారు. ఏర్పాట్లన్నీ ఏ ఆటంకం లేకుండా జరిగిపోయాయి. మొదటి శుభలేఖ స్వామివారికిచ్చి వివాహానికి ఆహ్వానించారు. పెండ్లి బాగా జరిగింది. స్వామివారు రాలేదని అందరూ బాధపడ్డారు. పెద్ద వయస్సు, ఆరోగ్యం బాగలేదేమో అందుకే రాలేదనుకున్నారు. కారు పెట్టి స్వామివారిని తీసుకొని వస్తే బాగుండేది అని కొందరన్నారు. నేరుగా పెండ్లి బట్టలతో స్వామివారి దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళ ఇంటి ముందు నుంచే వెళ్ళాలి. వాళ్ళ కారు వచ్చే సమయానికి స్వామివారు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. సేవకులను ఇంటి ముందు చూసి కారు ఆపారు. స్వామివారు ఎదురుగా ఆసీనులై ఉన్నారు. రాజయ్య, అహల్య స్వామివారిని చూసి సాక్షాత్తు భగవంతుడు ఎదురొచ్చి దీవించారని ఉప్పొంగిపోయారు. ఆ కుటుంబం అంతా ఎంతో సంతోషించారు. అప్పుడే వచ్చిన ఆ నూతన దంపతులు, బంధుమిత్రులు, చూడటానికి వచ్చిన గ్రామస్తులతో ఆ ఇల్లంతా కళకళలాడింది. స్వామివారి పాదాలకు ఆ జంట నమస్కరిస్తూ ఉంటే మంగళ వాయిద్యాలు మారుమ్రోగాయి. స్వామివారికి తమ కుటుంబం మీద ఉన్న ప్రేమకు లక్ష్మమ్మ ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆ దంపతులు స్వామివారి అనుగ్రహంతో సుఖంగా జీవించారు. వారికి ముగ్గురు సంతానం కలిగారు. ఆ పిల్లలకు కూడా స్వామివారి సన్నిధిలోనే వివాహం జరిపించారు. అందరూ స్వామివారిని నిత్యం ఆరాధిస్తూ ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. 258వ లీల. మీ వెంట నేనుండలా అయ్యా? నూతేటి ఆదినారాయణరావు తండ్రి గారి జన్మస్థలం నాగుల వెల్లటూరు. కానీ అమ్మగారిది గొలగమూడి కావడంతో చిన్నప్పటి నుండి గొలగమూడిలో పెరిగాడు. వీళ్ళ చిన్నమ్మకు సంతానం లేకపోతే ఇతన్ని తెచ్చుకొని పెంచుకుంటున్నారు. అమ్మమ్మ వెంకటలక్ష్మమ్మ, అక్కయ్య అహల్యమ్మ కూడా అక్కడే ఉన్నారు. ఇతన్ని అందరూ చాలా ప్రేమగా చూసుకోవడంతో ఇతను గొలగమూడిలో స్థిరపడ్డాడు. తల్లిదండ్రులు రంగయ్య, కాంతమ్మలు స్వామివారి భక్తులు కావడంతో ఈ పిల్లవాడికి కూడా చిన్న వయసు నుండి స్వామివారి మీద భక్తి కలిగింది.
ఒకసారి ఎండాకాలంలో ప్రతిరోజు స్వామివారి దగ్గర చీటీలు వ్రాసే గోపాలయ్య ఏదో పని మీద ఊరికెళ్ళాడు. అప్పుడు చీటీలు వ్రాయడానికి ఆ దొడ్లో అమ్మగారి మనవణ్ణి పిలవండయ్యా అని స్వామివారు ఆదినారాయణను పిలిపించారు. అప్పుడు ఇతడు 6వ తరగతి చదువుతున్నాడు. వేసవికాలం సెలవులు, అందువల్ల ఇంట్లోనే ఉన్నాడు. అంత చిన్న వయసులోనే స్వామివారి దగ్గర సేవ చేసుకునే అవకాశం పొందాడు ఆ పిల్లవాడు. అయితే అప్పుడు చిన్న వయసు కాబట్టి అంత తెలుసుకోలేకపోయాడు. స్వామివారి దగ్గరకు వచ్చే భక్తులు వారి దగ్గరకు వచ్చినప్పుడు కొంత పైకం దక్షిణగా పెట్టేవారు. స్వామివారు డబ్బులు చేతితో తాకేవారు కాదు. ఒక పుల్ల తీసుకుని చాప క్రిందకు నెట్టేవారు. సాయంత్రానికి ఆ దక్షిణ ద్వారా వచ్చిన డబ్బంతా తన దగ్గరున్న సేవకులందరికీ వారి వారి సేవలను బట్టి పంచిపెట్టేవారు. ఈ పిల్లవాడికి కూడా ప్రతిరోజు 1 రూపాయి ఇచ్చేవారు. అలా 30 రోజులు స్వామి దగ్గర 30 రూపాయలు సంపాదించాడు. ఏ రోజుకు ఆ రోజు ఇచ్చిన డబ్బులు ఏదో ఒకటి కొనుక్కొని తినేవాడు. అందరికీ చీటీలు వ్రాసే ఆదినారాయణకు ఒకరోజు, అయ్యా నీ చీటీ వ్రాసుకోయ్యా అని చెప్పారు స్వామి. నీకు 55వ సంవత్సరంలో గండం ఉంది. తిరువల్లూరు వీరరాఘవస్వామి దగ్గరకు వెళ్తే ఆ గండం తీసేస్తారు అని చీటీ వ్రాయించారు. దాని మీద ఆయుష్, అదృష్టం లెక్క వ్రాసుకోమని ఏవో చెప్పి అభయముద్ర వేసి ఇచ్చారు. ఆదినారాయణ పినతండ్రి, పిన్నమ్మ, రాములు, భాగ్యమ్మ భార్యాభర్తలు. వారిద్దరూ కలిసి ఒకరోజు స్వామివారి దగ్గరకు వచ్చారు. కాంట్రాక్ట్ పని మీద నిజామాబాద్ వెళ్లాలని స్వామి దగ్గరకు వచ్చి చెప్పి వెళ్లాలని వచ్చారు. రాములు ఒక్కడే వెళ్లాలని అనుమతి కోరాడు. కానీ స్వామివారు భాగ్యమ్మను కూడా వెంట వెళ్ళమన్నారు. అమ్మా, నువ్వు వెళితేనే కోట్లు పడగలు కదమ్మా అని చీటీ వ్రాయించిచ్చారు. స్వామి ప్రతి చీటీలో కోట్లు పడగలు అనే పదాలు వాడుతూ ఉంటారు. కోట్లు అంటే అనంతమైనదని, పడిగలు రక్షణగా ఉండే అనుగ్రహం అని అర్థం చేసుకోవాలి. అవి 1968వ సంవత్సరం సంక్రాంతి నెల పండుగ అయిన తర్వాత స్వామివారి ఆశీర్వాదం తీసుకుని గొలగమూడి నుండి నెల్లూరు బస్టాండుకు భార్యాభర్తలు ఇద్దరూ బయలుదేరారు. పండగ తర్వాత రోజులు అవడంతో బస్సులు బాగా రద్దీగా ఉన్నాయి. విజయవాడ వెళ్ళి అక్కడి నుండి వెళ్దామని విజయవాడ బస్సు ఎక్కారు. రాత్రి 10 గంటలకు విజయవాడ చేరుకున్నారు. ఆ సమయంలో హైదరాబాద్ బస్సులు ఏమీ దొరకలేదు. ఒక ప్రైవేట్ ట్యాక్సీ అతను వచ్చి హైదరాబాద్ వెళ్తున్నాను, వస్తే వెంటనే బయలుదేరచ్చు అన్నారు. అది అంబాసిడర్ కారు, అందులో నలుగురున్నారు, వీళ్ళెక్కితే ఆరుగురు అవుతారు, వెంటనే బయలుదేరుతుంది, వెళ్ళిపోవచ్చని ఎక్కారు. అతను బయలుదేరి విజయవాడ దాటిన తర్వాత పెట్రోల్ కోసం బంకులోకి వెళ్ళి అందరినీ ఛార్జీ డబ్బులు అడిగాడు. ముందు రాములు ఇచ్చాడు. ముందు సీట్లో కూర్చున్న వ్యక్తి, ఏమయ్యా హైదరాబాద్లో దిగిన తర్వాత ఇవ్వకూడదా, అక్కడి దాకా పోకుండా మధ్యలోనే చస్తామనా, ముందే డబ్బులు వసూలు చేస్తున్నావు అన్నాడు.
సార్, వాదనెందుకు, పోనివ్వమని అందరూ అన్నారు. పెట్రోల్ కొట్టించుకొని అందరూ బయలుదేరారు. ఎల్బీ నగర్ అవతల సుమారుగా తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో ఎదురుగా వచ్చే లారీ లైట్ల కాంతికి డ్రైవర్కు రోడ్డు మీద ఆగి ఉన్న మరొక లారీ కనపడలేదు. కారు వేగంతో ఉండటం వలన ఘోర ప్రమాదం జరిగింది. ముందు కూర్చున్న ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. స్వామివారు వ్రాయించిన చీటిలో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. భాగ్యమును పంపి ఆమె సౌభాగ్యాన్ని కాపాడారు స్వామి. నువ్వు వెళ్తేనే ఆయనకు కోట్లు పడిగలు కదమ్మా అని స్వామి ఇచ్చిన ఆశీస్సులే ఆనాడు ఆమె పసుపు కుంకుమలను కాపాడాయన్నమాట. ఇలా ఎందరినో స్వామివారు తన దీవెనలతో కాపాడిన లీలలు స్వామివారి చరిత్రలో కోకొల్లలు. అందుకే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు స్వామివారిని స్మరించుకొని వెళ్తే వారి అనుగ్రహం మనలని వెంట ఉండి కాపాడుతుంది. ఓం నారాయణ ఆదినారాయణ నామజపం నిరంతరం చేస్తూ స్వామివారి అనుగ్రహంతో మనం కూడా ముందుకు సాగుదాం. తరువాయి లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై.